కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ aakhari choopu. రచయిత సాయి బ్రహ్మానందం గొర్తి. aakhari choopu katha. ఒక్కసారి ఉలిక్కిపడి నిద్రలేచి అతని చుట్టూ చూశాడు. దూరంగా సోఫాలో ఆమె కూర్చునుంది. ఏమైంది, నిద్రపట్టలేదా అడిగాడు. లేదన్నట్టు తలూపి ఒక క్షణం తర్వాత తనే అన్నది, రాఘవ పోయాట. సరళ వాట్సాప్ చేసింది. రాఘవ ఎవరో అతనికి బాగా తెలుసు. అనుకి చెప్పావా? లేదు అన్నట్టు తలూపింది. నేను హైదరాబాద్ వెళ్దామనుకుంటున్నాను, వస్తానంటే అనుతో కలిసి. ఎప్పుడు పోయట? ప్రశ్న వేశాడు. నిన్న రాత్రి, జవాబిచ్చిందామె. నేను ఫ్లైట్ దొరుకుతుందో లేదోనని వెతికాను. ఉదయం 8:30కి హైదరాబాద్ ఫ్లైట్ ఖాళీగానే ఉంది. నువ్వు లేచాక చెబుదామని ఆగాను. ఒకసారి వెళ్ళి చూసొస్తాను అనుతో కలిసి. అమెరికాలో ఉంటే ఎలాగూ రాలేని పరిస్థితి, ఎలాగూ ఇండియా వచ్చాం అట్లీస్ట్ అంటూ మాటల మధ్యలో ఆపేసింది ఆమె. మనం రేపు ఉదయమే మైసూరు వెళ్దామని ప్లాన్ చేశాం కదా. అతను మధ్యలోనే ఆపేశాడు. అక్కడ ఎంతోసేపు ఉండం, సాయంత్రం ఫ్లైట్కి తిరిగి వచ్చేస్తాం. అలాగే అన్నట్టు తలూపాడు. టికెట్స్ బుక్ చేయడానికని ల్యాప్టాప్ తీశాడు. నేను బుక్ చేస్తానులే, నువ్వు వెళ్ళి అను నిద్రలేపి విషయం చెప్పు. నేను ఇప్పుడే సరళకి ఫోన్ చేసి చెప్తాను, వచ్చే వరకు బాడీని ఉంచమని అంటూ సోఫాలోంచి లేచింది. అతను డోర్ తీసుకుని పక్క గదిలోకి వెళ్ళాడు. ఈలోగా ఆమె టికెట్స్ బుక్ చేయడానికి ఆయత్తమైంది. ఓ 10 నిమిషాల తర్వాత రుసరుసలాడుతూ వచ్చింది అను. మామ్, వాడు పోయాడు, పీడా వదిలింది. I'm not coming. ఆమె మాట్లాడలేదు. అతను వాళ్ళిద్దరికేసి చూస్తున్నాడు, ఏం చెప్పాలో తెలియక. నీకు రావడం ఇష్టం లేకపోతే మానే, పిచ్చివాగుడు వాకు, కోపంగా అన్నది. అను వినే పరిస్థితిలో లేదని ఆమెకు తెలుసు. టికెట్స్ బుక్ చేశాను, రిటర్న్ ఫ్లైట్ 5ంటికి ఉంది. నేను కాస్త ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు కూడా రెడీగా అంటూ ఆమె బాత్రూమ్ వైపుగా వెళ్ళింది. అనుకి ఎంతో సర్ది చెప్పాను, ఒక్కసారి ఆఖరి చూపైనా చూసిరమ్మని. కారులో ఎయిర్పోర్ట్కి వెళ్తుండగా నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ అన్నాడు అతను. దానిష్టం, నాకైతే వెళ్ళాలనిపించింది. అది ఇండియాలో ఉన్నాం కనుక. వెళ్ళలేకపోయానన్న గిల్ట్ని జీవితాంతం మోయదలుచుకోలేదు. రాఘవ్కి నేనంటే పిచ్చి ప్రేమ. Too much, too much possessiveness. అదే అతని నుండి పారిపోయేలాగా చేసింది. మంచాడే కానీ మూర్ఖుడు. Anyway, he is gone. అనుకి ఎందుకు అతనంటే చేదరింపో నాకు అర్థం కాదు. నిజానికి అతనికి అను అంటే వెర్రి ప్రేమ. మనసులో మెదిలే ఆలోచనలను పైకి అన్నదామె.
నువ్వు ప్రయాణమవుతావని నేను అనుకోలేదు. ఎలాగూ తెగిపోయిన రిలేషన్షిప్ కదా అనుకున్నాను. కారులోంచి బయటికి చూస్తూ అన్నాడు. చెప్పానుగా, లోపలెక్కడో మిగిలిన్న చిన్న గిల్ట్. నిజానికి రాఘవే మన పరిచయానికి కారణం కూడా. నాకు అతని మీద కోపం లేదు. అలాని అతన్ని తట్టుకోలేను కూడా. ఆ సఫకేషన్ భరించలేను. ఒక్కసారి గట్టిగా బయటికి ఊపిరి వదిలిందామె. అంటే ఈ 12 ఏళ్లలో ఇంకా అతన్ని మర్చిపోలేదా? మర్చిపోయానని అబద్ధం చెప్పలేను. అలాని గుర్తురాకుండానూ లేడు. గుర్తురానట్టు పైకి నటిస్తాం అంతే. రిలేషన్స్ తెచ్చుకున్నంత మాత్రాన సులువుగా ఆలోచనలు, అనుభవాలు ఓ పట్టాన తెగవు. I just moved on. You are brutally honest అన్నాడతను. రాఘవ నా ఫేవరెట్ రైటర్. కాలేజీలో ఉన్నప్పుడు అతని రచనలు చదివి పిచ్చెక్కిపోయేది. చెప్పాను కదా, నేనే అతని వెంటపడ్డాను. నా అందం చూసి అతను పడిపోయాడు. Reality is stranger than fiction. ప్రేమ వేరు, జీవితం వేరు. అందం ఆకర్షణ మొదటిదానికి ఇన్వెస్ట్మెంట్, ఆదాయం దాని flip side. Frustration breaks emotions. ఎందుకొచ్చిన జీవితం ఇద్దరికి అనిపించిన క్షణాలు 1.25 లక్ష పుట్టుకొస్తాయి. పైకి వెళ్ళగక్కలేకపోయినా ప్యూర్ లవ్ అనేది ఒక మిత్. కళ్ళెగరేస్తున్నదామె. గట్టిగా నవ్వాడతను. జస్ట్ మనీ ఒకటేనా అతడి నుండి నువ్వు వచ్చేయడానికి? కాదు, నా అందం. అతను ఒక సినిమాకి పనిచేశాడు. పత్రికల్లో పనిచేసే కంటే సినిమా అయితే కాస్త డబ్బులు ముడతాయని ఒకసారి షూటింగ్కి నన్ను తీసుకెళ్లాడు. ఆ సినిమా హీరో నాతో చనువుగా మెదలడం అతనిలో మొగాణ్ణి కెలికింది. చిన్నా చితక అనుమానాలు. అలాని అతను నన్నెప్పుడూ తిట్టలేదు, కొట్టలేదు. అతన్ని భరించే ఓపిక లేకపోయింది. ఆ తర్వాత నీతో పరిచయం. అలా ఒకటైతే చెప్పగలను, అతనికి అను అంటే పిచ్చి ప్రాణం. మాకు ఏం కావాలంటే అవి తెచ్చిచ్చేవాడు. One way I pity him. Anyway he's no more. ఎయిర్పోర్ట్లోకి car దారితీసింది. ఎయిర్పోర్ట్ నుండి హోటల్ తిరిగి వచ్చేసరికి అను టీవీ చూస్తోంది. తను అడుగు పెట్టగానే కంగారుగా ఛానల్ మార్చడం గమనించాడు. అమెరికాలో ఉన్న అన్ని ఛానల్స్ ఇక్కడ వస్తున్నాయి డాడ్ అన్నది అను. మోడర్న్ ఫ్యామిలీ టీవీ షో చూస్తోందని అతనికి అర్థమైంది. మోతాదు మించిన బూతులు ఉండే ఆ షో అంటే అతనికి చికాకు. వద్దని ఎన్నిసార్లు చెప్పినా మానదు. ఏం మాట్లాడకుండా సోఫాలో కూర్చున్నాడు. ఏమైంది డాడ్, you look worried అంటూ టీవీ ఆఫ్ చేసి దగ్గరకు వచ్చి అడిగింది. మీ అమ్మ కంటతడి పెట్టడం ఎప్పుడూ చూడలేదు, తల తిప్పకుండానే జవాబిచ్చాడు. వాడొక రోగ్, అమ్మ వెళ్ళడం I don't like it. Rogue అంటున్నప్పుడు పళ్ళు కొరుక్కోవడం గమనిస్తూనే ఉన్నాడు. నీ తండ్రి అంటే ఎందుకంత హేట్రెడు, నువ్వంటే ప్రాణం కదా. అతని మాటలకి అడ్డొస్తూ అన్నది. అమ్మని మానసికంగా హింసించేవాడు, without a reason. Is a psycho. తరచూ కోప్పడేవాడు, తిట్టేవాడు, రూమ్లో పెట్టి లాక్ చేసేవాడు, ఇల్లు కదలనిచ్చేవాడు కాదు. ఎందుకు అని అడగాలనిపించలేదు అతనికి. సోఫాలోంచి లేస్తూ అతనన్న మాటలకు విస్తుబోతూ చూసింది. రేపెప్పుడైనా నేను కూడా కోప్పడితే నన్ను అలాగే తిడతావా?
నో అన్నట్టుగా తలూపింది అను. సాయంత్రం 7ంటికి ఆమెను పిక్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడతను. ఎలా జరిగింది నీ విజిట్? అన్ని చావు విజిట్స్ లాగానే ఇదీను. నన్ను చూసి సరళ బావురుమన్నది. అతను అనారోగ్యంతో మంచం పట్టాడని, లివర్ ప్రాబ్లమ్స్ అని చెప్పింది. చివర్లో అనుని చూడాలని ఏడ్చాడని కూడా చెప్పింది అంటూ మధ్యలో ఆపేసింది. నువ్వు వచ్చావని ఎవరూ ఆశ్చర్యపోలేదా? నేనుండగా ఒకరిద్దరు రైటర్స్ వచ్చారు. వచ్చిన వాళ్ళలో ఒకళ్ళిద్దరు నాకు తెలిసినా పలకరించలేదు. ఒక ఫ్లవర్ బొకే పెట్టి వచ్చేశాను. ఎవరితోనూ మాట్లాడలేదు. చెప్పాను కదా, నే వెళ్ళింది నా కోసం. అతనంటే జాలుంది, ప్రేమ లేదు. అతను చూశాక అను వచ్చుంటే బాగుండేదని నాకు అనిపించింది. ఎంతైనా కన్నతండ్రి కదా. ఇప్పుడు నాకు అనిపించిన గిల్టీయే ముందు ముందు అనుకి రావచ్చు అని అనిపించింది. ఆమె గొంతు మారడం అతను గ్రహించాడు. అతను నిన్ను రూంలో పెట్టి తాళం వేసి వెళ్ళిపోయావట కదా? ప్రశ్న కంటే నువ్వెందుకిది నాకు చెప్పలేదు అన్న ధ్వని ఆమెను గుచ్చింది. అతనికి అను చెప్పింది అని అర్థమైంది. ఆ సినిమా అతను నా వెంటపడ్డాడు. 2-3 సార్లు ఇంటికి రావడం తెలిసి బయట తాళం వేసుకుని వెళ్ళాడు. పైగా అది ఒకసారే. ఎదురు తిరిగితే మానేశాడు. అనుకి అతనంటే కోపానికి అదొక కారణం కూడా. నువ్వు రేమండ్ కార్వర్ రాసిన కథ పాపులర్ మెకానిక్స్ చదివావా? అలాంటిదే మా రిలేషన్ వివరించిందామె. ఆ సినిమా అతనితో తనకి శారీరక సంబంధం ఉన్న సంగతి మాత్రం పైకనలేదు. చిన్న మనసు గాయపడి ఉంటుంది. నిజానికి మేము వదిలి వెళ్ళిపోయామన్న గాయమే అతని ఈ 12 ఏళ్లు పిప్పి చేసేసింది. చెప్పానుగా, అనునతను ఎప్పుడూ పల్లెత్తు మాట అనలేదు. వెంటనే హ్యాండ్ బ్యాగ్లోంచి ఒక కవర్ తీసి అతని చేతిలో పెట్టింది. ఏమిటిది అన్నట్టు చూశాడు. సీతాఫల్ మండీలో ఉన్న రాఘవ్ ఇల్లు అను పేరు రాయించట. సరళ రిజిస్టర్డ్ వీల్నామా ఇచ్చింది అని చెప్పింది. I don't think Anu will take this అనుమానంగా అన్నాడు. ఆమె ఏమీ సమాధానం చెప్పలేదు. ఇంటికి వచ్చాక ఆ కవరు అతను అనూకిచ్చాడు. మీ డాడ్ ఇచ్చాడంటూ. Is not my dad, you are my dad అంటూ ఆ కవరు విసిరి కొట్టింది. తప్పు, అది మీ నాన్న నుండి నీకు వారసత్వంగా వచ్చింది. ఇప్పుడు దాని విలువ 2 కోట్లుంటుంది, ముందున్న స్థలంతో కలుపుకుని అని సర్ది చెప్పాడు. వెంటనే వెళ్ళి కవర్ తెరిచి చూసింది అను. మనుషుల్ని ద్వేషించినంత సులభంగా వస్తువుల్ని ఆస్తుల్ని ద్వేషించలేం. ఎంతైనా వారసత్వం కదా అనుకున్నది ఆమె. విన్నారు కదండి సాయి బ్రహ్మానందం గొర్తి గారి కథ aakhari choopu. ఈ కథ ఈ మాట అంతర్జాల పత్రికలో జూలై 2021 ప్రచురించబడి కథ 2021 సంచికలో పునర్ముద్రణ జరిగింది. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.